Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ఇప్పుడు మోడీ పార్టీ నుంచి అంటే బీజేపీ నుంచి కూడా వచ్చి కలుస్తారా? ఇంకా వీళ్ళిద్దరూ కలిసి ప్రకటించిన తర్వాత 4 రోజులైనా సరే వాళ్ళు ఎందుకు ఇంకా మిన్నకున్నారు? వచ్చి అవకాశం ఉందంటారా, లేకపోతే వాళ్ళు ఇంకా మీనమేషాలు లెక్కిస్తున్నారంటారా, లేకపోతే వాళ్ళు ఏమైనా వేరే ఆలోచనలు కూడా చేసే అవకాశం ఉందంటారా?
వాళ్ళ లెక్కలు వాళ్ళకు ఉన్నాయి. ఎందుకంటే మనం నల్ల చొక్కాలు వేసేసి మోదీని ఏమన్నామో అవి మనం మర్చిపోయి ఉండి ఉండొచ్చు, మనకు అవసరం కాబట్టి. కానీ మోదీకి అన్నీ గుర్తుంటాయి, షాకి అన్నీ గుర్తుంటాయి. హిందూపూర్లో మన బాలకృష్ణ గారు హిందీ, ఇంగ్లీష్, తెలుగు మూడు భాషల్లో కలిపి మాట్లాడారు ఆయన షాను ఉద్దేశించి. ఇంచుమించు ఇప్పుడు మాట్లాడటానికి సిగ్గేస్తుంది పచ్చి బూతులు. వాళ్ళు ఏం మర్చిపోలేదు. ఇవాళ ఎందుకు కాళ్ళ బేరానికి వస్తున్నారో మర్చిపోలేదు. వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ లాభ నష్టాలని లెక్కేసుకుంటారు, చంద్రబాబుని విశ్వసించరు. ఒకవేళ చంద్రబాబుకి ఏమైనా 4 పార్లమెంట్ సీట్లు వస్తే అక్కడ మనం ఏమైనా కాస్త కటాకటిగా ఉంటే మొట్టమొదట మన ఒక పోటు పొడిచేది ఈ బ్రూటసే వాళ్ళ లెక్కల్లో. కాబట్టి వాళ్ళు ఆ లెక్కల్లోనే ఉంటారు. వాళ్ళు ఏమి ఎందుకు కాదు
మరి ఆ లెక్కల్లో ఉన్న వాళ్ళు పొత్తుకు ఎందుకు వస్తున్నారు?
పొత్తుకి వాళ్ళు ఈ రాష్ట్రంలో వాళ్ళకు ఉండేటటువంటి సీట్లు ఏం లేవు, వాళ్ళకి ఓటు బ్యాంక్ కూడా ఏం లేదు. ఎవరో ఒకరు
సీట్లు లేకపోవడం ఏముంది, మొన్న 25 సీట్లు వాళ్ళవే, తెలుగుదేశానివి వైకాపావి కూడా అందరూ వాళ్ళకే సపోర్ట్. ఒక్క బిల్లుని కూడా అపోజ్ చేసిన పరిస్థితి లేదు.
దానికి కారణాలు ఉన్నాయి. ఈవేళ దానికి కారణాలు ఉన్నాయి, కారణాలు లేకపోలేదు. ఈవేళ జగన్ వరకైనా ఉందంటే జగన్ మోదీ మీద ఎదురు తిరిగినా అతను చేయగలిగే పరిస్థితి ఏమీ లేదు. ఎందుకంటే వాళ్ళకి అక్కడ ఆ మెజార్టీ ఉంది. సోనియా గాంధీతో కలిసి జగన్ మీద కేసులు బనాయించి జగన్ని ఇరుకులో పెట్టి అవి ఉంచారు. అవి కేసులు ఒరిజినలా దొంగయ్యా అనేటటువంటిది పక్కన పెట్టండి. మీకు తెలుసో తెలీదు, రంగా హత్య తర్వాత అప్పుడు అవి టాడా కేసులో ఏంటో మరి తెలీదు, కోరుకొండలో బస్సు తగిలెట్టిన దాంట్లో నేనున్నాను, ఇక్కడ బ్యాంకు దోపిడీ దాంట్లో నేనున్నాను, నా మీద 7 కేసులు.
టాడా కేసులు
నేను అసలు ఆ రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారి దగ్గర కూర్చొని ఉన్నాను. దానికి బుచ్చయ్య చౌదరి గారే సాక్ష్యం. సరే, ఈవేళ ఆయన అవుననొచ్చు కాదనొచ్చు, అది వేరే విషయం అనుకోండి. కానీ ఇక్కడ జరిగిన అన్ని సంఘటనల్లో నేను ముద్దాయిని. ఏం చెప్తారు? దోసకాయలపల్లి ఎక్కడుందో ఈ వేళకి నేను చూడలేదు. నాకు 72 సంవత్సరాల వయసు వచ్చింది. అక్కడ జరిగిన గొడవల్లో ఒక కేసు నడిచింది, అది దాంట్లో నేను ముద్దాయిని. కాబట్టి పోలీస్ కేసులు, ముద్దాయిలు ఇవన్నీ అవి 7 సంవత్సరాలు కోర్టమ్మట తిరిగాం.
ఇప్పుడు అంటే ఇప్పుడు జగన్ మీద కేసులు ఉన్నాయి, ఇప్పుడు నడుస్తున్నాయి. ఈడీ కేసులు ఉన్నాయి, ఆ కేసులు ఉన్నాయి, ఈ కేసులు ఉన్నాయి, అవినీతి కేసులు ఉన్నాయి, అన్ని అక్రమాలు ఉన్నాయి. అలాగే షెల్ కంపెనీలు ఉన్నారు, సూట్ కేసు కంపెనీలు ఉన్నారు, ఇవన్నీ ఉన్నాయనేది అవుతుందా అవదా అనేది వేరే సంగతి. ఇప్పుడు తాజాగా అవి అలా భావించినప్పుడు చంద్రబాబు నాయుడు గారి మీద జగన్ ప్రభుత్వం పెట్టిన కేసులు కూడా అలాగే భావించవచ్చు కదా జనం.
ఇప్పుడు భావించటానికి ఎవరైనా భావించవచ్చు. ఎందుకంటే పూలందేవి లోక్సభకి ఎన్నికయ్యింది, ఆచార్య రంగా గారు లోక్సభకి ఎన్నికయ్యారు. ఒకే తక్కిడిలో వేస్తామండి మేము, ఇద్దరికి సమానమైన హక్కులే ఉన్నాయి, సమానమైన పాసులే ఉన్నాయి అని అంటే అది మీ ఇష్టం, మీ సంస్కారం. ఈవేళ 2 ఎకరాల అసామి 1,00,000 కోట్లకు అధిపతి అయ్యాడు అంటే ఎవరికి తెలియదు? ఎవరు ఎక్కడ ఏ చెడుగుడాడాడో ఎవరికి తెలియదు? ఎవరు ఎంత సంపాదించారో ఎవరికి తెలియదు? నేనేమి జగన్ కడిగిన ముత్యం అని ఏమంటాం లేదే. ఈవేళ గంపలో అన్నీ పుచ్చిపోయిన పళ్ళు ఉన్నాయి, మనం దాంట్లో ఏరుకోవాలి, తక్కువ పుచ్చేదని చూసుకోవటమే అంతే. ఇవాళ పుష్కరాల్లో 2000 కోట్లు ఖర్చు అయ్యాయి రాజమండ్రిలో, ఇక్కడెక్కడ ఏ తెలియదు. అవుతాయి, జరుగుతాయి.